ఎవరైనా ఇద్దరు కలిసి నడుస్తున్నారంటే వాళ్ళిద్దరూ సమ్మతించి నడుస్తున్నారు. ఒక రహస్యం ఏంటంటే మూడు వందల సంవత్సరాలు హనోకు దేవునితో సమ్మతిస్తున్నాడన్నమాట. అందుకు నడిచాడు, దేవునితో నడవగలిగాడు. అంటే ప్రతి క్షణం దేవుని తీర్పును ఆయన ఒప్పుకుంటున్నాడు. అవును తండ్రి అంటున్నాడు. దేవుడు ఏదైతే చెబుతున్నాడో ఆ మాట నిజమే అని ఒప్పుకుంటున్నాడు. ఎప్పుడు కూడా సమ్మతిస్తున్నాడు. దేవునితో ఎప్పుడు విభేదించలేదు. కొన్నిసార్లు హనోకులో ఏదో ఒకటి దేవునికి ఇష్టంగానేది ఉండొచ్చు. ఏంటి హనోకు ఇలా చేశావు? చిత్తం తండ్రి, నాకు అంతకన్నా తెలియలేదయ్యా, క్షమించు, నేను అంత జ్ఞానిని కాదుగా, క్షమించని విరిగి నలిగిన మనస్సుతో, విరిగి నలిగిన హృదయంతో, పశ్చాత్తాపంతో, ఇతడు నువ్వు మాట్లాడింది సరైన సరైన మాట కాదు, నువ్వు మాట్లాడింది కరెక్ట్ కాదు అని నాకు నచ్చలేదు అని దేవుడు అంటే, అవును తండ్రి నువ్వు అన్నదే కరెక్ట్, నేను సరిగా మాట్లాడలేకపోయాను అని వెంటనే ఒప్పుకుంటూ వచ్చాడు. అంతేగాని సమర్థించుకోలేదు. ఒక మాట గమనించాలి, దేవుడు మనలను ఖండిస్తున్నప్పుడు మనల్ని మనం సమర్థించుకుంటా ఉంటే మనం దేవునితో నడవలేం. దేవుడు మనలను ఖండిస్తాడు కొన్నిసార్లు. అరే నీ వరస బాగోలేదు, నీ పరిస్థితి నీ పద్ధతి బాగోలేదు, నీ నడక బాగోలేదు, నాకు నచ్చలేదు అంటే నేను ఇంతే, నేను ఇట్లాగే ఉంటా, ఇదే నా పద్ధతి అని అంటుండేవారు దేవునితో నడవలేరు. నీ పరిస్థితి బాగోలేదు అని అంటే అవును అవును తండ్రి బాగోలేదు, నువ్వు చేసింది కరెక్ట్ కాదు అంటే అవును తండ్రి కరెక్ట్ కాదు అని నిమిష నిమిషము క్షణ క్షణం దేవునితో సమ్మతిస్తూ ఉండేవాళ్ళు దేవునితో నడుస్తారు, ఆయన కోపానికి గురి కాకుండా ఉంటారు. అలాగా హనోకు మూడు వందల సంవత్సరాలు దేవునితో నడుస్తూనే ఉన్నాడు.